హాయ్ అండి, నమస్తే. చూసారు కదా, తమ్నైల్లో చూసారు కదా, మోడల్ blouse కుట్టడం ఆలస్యం అవుద్ది, అలా రాదు అనుకుంటే మనం వెనకబడి ఉన్నట్టేనండి, ఉన్న చోటే ఉండిపోతాం అనమాట. అలా కాకోకుండా ఒక అడుగు ముందుకేసి ఎలా ఉందో బ్లౌజ్ ఎలా ఉందో అలాగా కుట్టడం ట్రై చేస్తే మాత్రం అదే కాదండి, దాని తాతనైనా కుట్టగలం. అంతేనండి. భయపడతా కూర్చుంటే అయిపోదన్నమాట. భయపడుకోకుండా మన కాన్ఫిడెంట్తో అయితే మనం కుట్టాలండి. ఈ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ముందుగా ఇలాగా సమోసా షేప్లో క్లాత్ మనకి దీంట్లో ఉంటే, బ్లౌజ్ పీస్లో క్లాత్ ఉంటే ఓకే, లేకపోతే మనకి దానికి ఏది మ్యాచ్ అయితే అది, సిల్వరా గోల్డా ఇంకా ఏది మ్యాచ్ అయితే అది ఇలా సమోసా షేప్లో కుట్టుకుని ఉంచుకోవాలి. ఉంచుకుని దానికి బీడ్స్ గుచ్చుకోవాలండి. గుచ్చుకుని ఆదర్ నుండి ఇదరికి
సూది దారం తీసుకుని టాకా వేయాలన్నమాట. సూది దారం తీసుకుని ఒక టాకా వేసి అలాగే బీడ్స్ ఆదర్ నుండి ఇదరికి ఎక్కించుకుని ఇంకొక సమోసా తీసుకుని దానికి ఖర్చులోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక టాకా వేసుకోవాలి. అది ఒక పక్కన పెట్టేసుకుని
ఇది బ్లౌజ్ పీస్లో వచ్చింది అన్నమాట క్లాత్. దీన్ని ఇలాగా ఒక 5 ఇంచుల వెడల్పుతో తీసుకోవాలి. ఇలాగ మనకి బ్లౌజ్కి చుట్టూతా కుచ్చు అనేది కుట్టాలండి. ఆ మోడల్ బ్లౌజ్లో అలాగే ఉంది కదా, దీన్ని ఇలా తీసుకుని ఫస్ట్ అయితే మాత్రం దీనికి ఒక మొగ్గలాగా చేయడానికి ఒక 6 పీసులు అయితే మాత్రం కట్ చేస్తున్నాను సమానంగా. ఇలాగ మనకి ఏదైనా మోడల్ బ్లౌజు ఆర్డర్ వచ్చినప్పుడు క్లాత్ సరిపోద్దో లేదో చూసుకోండి, ఓకేనా? పెద్ద పీసు ఉంటేనే, క్లాత్ ఎక్కువగా ఉంటేనే ఆర్డర్ తీసుకోండి, ఓకేనా? దీనికి సరిపోతుందండి క్లాత్, కాస్త ఎక్కువగానే ఉంది. లంగా ఓణి సెట్లో వచ్చిందనమాట ఇది. 3 పేటల మీద బ్లౌజ్ కుట్టాను. ఓకే, దీన్ని ఇలాగ జాయింట్ చేసేసుకుని క్రాస్గా కట్ చేసుకుని దాన్ని మళ్ళీ పక్కకి తిప్పుకుని జాయింట్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది ఒకచోట లేకోకుండా ఉబ్బెత్తుగా లేకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత దాన్ని జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా ఇలా మళ్ళీ దీన్ని కూడా మడత పెట్టుకుని కుట్టుకోవాలి. ఒక పావించి ఖర్చు పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి. నాది ట్రైఫాడ్ లేదండి, ట్రైఫాడ్ పాడైంది. వీడియో పిల్లల్ని తీయమంటున్నాను, అందుకే ఇలా జూమ్ చేసి చూపిస్తున్నారనమాట.
ఎక్కడన్నా ఇంపార్టెంట్ ఉంటే జూమ్ చేయమంటున్నాను. ఇలాగ ఆడుకున్నట్టుగా తీసినట్టున్నారు. ఆ తర్వాత దీన్ని ఇలాగా తిప్పుకోవాలండి. ఖర్చు లోపలికి వెళ్ళిపోయేటట్టుగా దీన్ని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పేసుకుని దీన్ని సగానికి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్కి మోడల్ కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. పాట్ నెక్ కుట్టేసుకుని ముందుగా బ్లౌజ్ మొత్తం కుట్టేసుకుని రెడీ చేసేసుకున్నాను. అలాగే హ్యాండ్ కూడా ఇంకొక మోడల్ చెప్పారు, అది కూడా కుట్టానండి. ఇక్కడ నెక్కి మిడిల్కి ఒక గీత గీసుకోండి ఇలాగా. ఆ తర్వాత ఆ గీత కాడ నుండి ఇలాగా ఇలా పెట్టుకుని నెక్కి మనం ఎంతవరకు అయితే కుట్టాలనుకుంటున్నామో అక్కడ నుండి కొలతేసుకోండి. అక్కడ నుండి 3 ఇంతలు ఉండాలన్నమాట. కుచ్చు అయితే నేను ఎక్కువ ఎక్కువ పెట్టట్లేదు, అలాగని తక్కువ పెట్టట్లేదు, దగ్గర దగ్గరగా పెడుతున్నాను కరెక్ట్గా. చూసారా, మనకి ఇది ఒక బండ గుర్తు పెట్టుకోవాలి. లంగాకైనా సరే ఒకసారి నడుము లూజ్ చూసుకున్నప్పుడు మనకి దాంతో 3 ఇంతలు ఉంటే మనం కుచ్చు కరెక్ట్గా పెట్టుకున్నట్టు. అంటే కింద ఒకటి, పైన ఒకటి, పైన ఒకటి, మూడు మడతలు వస్తుంది. ఒకసారి చూసుకోండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కూడా లంగా కుచ్చు పెట్టినట్టు నేను ఎడాపెడా పెడుతున్నానండి. చూడండి, అర్థమైందా? అటో కుచ్చు, అటు ఒకసారి మడత పెట్టాను, ఇటు నా వైపు ఒకసారి మడత పెడుతున్నాను, అలాగే ఇటు పాదం వైపు ఒకసారి మడత పెడుతున్నాను. ఇదిగో ఇలాగా పాదం వైపు ఒకసారి, అలాగే నా వైపు ఒకసారి. ఇలా కుచ్చు అనేది ఒకదాని మీదకి ఒకటి ఎక్కకోకుండా, అలాగే ఒకదానికి ఒకటి గ్యాప్ కూడా లేకోకుండా కరెక్ట్గా పెట్టుకుంటే మనకి ఒకటికి 3 వంతులు చూసుకోవాలండి. నెక్కు ఎంత కొలత వచ్చిందో అంత కొలతతో 3 వంతులు ఉండాలి. ఇలా మడత పెట్టేసుకుని ఇక్కడికి వచ్చేసరికి క్లోజ్ చేసేయాలి. ఇలాగ మళ్ళీ తిప్పుకుని ఇలాగ దీనిపైనే ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలాగ అలాగే మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ చేయాలి. రెండు పీసులుగా కట్ చేసాం కదా, దాన్ని ఇక్కడ మొదలు పెట్టుకుని ఇది కూడా అంతే, మనం ఎక్కడ వరకు వేయాలనుకున్నా అక్కడ వరకు 3 వంతులు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా మళ్ళీ ఒక మడత అనేది పాదం వైపు పెట్టుకుని ఇంకొక మడత అనేది మన వైపు పెట్టుకోవాలి. యూనిఫామ్కి, పిల్లల యూనిఫామ్కి ఇలాగే ఉంటుందండి. యూనిఫామ్ కుట్టినప్పుడు లంగా కుడతారు కదా, దానికి ఇలాగే ఉంటుంది. ఒకసారి పాదం వైపు, ఒకసారి మన వైపు పెట్టి కుట్టాల్సి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. జారిపోయే క్లాత్ కదా, కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా నీట్గా మొత్తం కూడా ఇలా పెట్టుకోవాలి. మోడల్ blouse అని చెప్పి వెనకడుగు వేయబాకండి, అలవాటు చేసుకోండి. మనం ఒకసారి అలవాటు చేసుకున్నామంటే మన దగ్గరికి కస్టమర్స్ వెతుక్కుంటూ వస్తారనమాట. దీనికి కూడా నాకు అలాగే చెప్పారండి,
ఫీడ్బ్యాక్ ఇచ్చారు కస్టమరు. వెళ్ళిన తర్వాత వాళ్ళ బంధువులు చూసారంట, అంటే వాళ్ళ సిస్టర్ చూసారంట, చాలా బాగుందండి బ్లౌజు, ఇంకొక 3 బ్లౌజులు ఉన్నాయి తీసుకొస్తాము, వాటిని కూడా చక్కగా నీట్గా కుట్టండి అన్నారు. ఓకేనా? ఇలాగా అలవాటు చేసుకోండి. ఏది కూడా మనకు రాదు అనుకోకోకుండా చక్కగా అలవాటు చేసుకోండి. ఓకేనా? ఈ రెండు పక్కల కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇలాగ మొగ్గలు అయితే రెడీ చేసుకోవాలండి. ఇవి ఎలా రెడీ చేస్తున్నానో చూపిస్తాను చూడండి. ఇది నేను స్టార్టింగ్లో ఎన్ని సంవత్సరాలు ఖచ్చితంగా నాకు ఇప్పటికిప్పుడు గుర్తులేదు, కానీ 25 సంవత్సరాలు అట్టా అయ్యి ఉండొచ్చు. ఇదిగో ఇలాగా అప్పుడు 25 సంవత్సరాల క్రిందట అయితే ఈ మొగ్గలు చేయడం నాకు నేర్పించిన ఆమె చేయడం అయితే చూశానన్నమాట. మళ్ళీ వీటి అవసరం అయితే ఇప్పుడు వచ్చింది. ఇలాగ మడత పెట్టి వేలుతో చక్కగా చుట్టాలన్నమాట. మళ్ళీ చూపిస్తాను ఇంకోటి చూడండి. ఇలాగ వేలుతో ఇలా చుట్టాలి.
ఇలా వేలు తడుపుకోండి, మీకు తిరగట్లేదు అనుకుంటే వేలు తడుపుకుని చక్కగా ఇలా చుట్టి ఈ లూజ్ అంతా కూడా ఇలా వెడం చేత్తో ఇలా లాక్కుని చక్కగా ఇలా మొగ్గలాగా చేయాలి. ఇలా చేసి ఊడిపోకుండా దీన్ని ఇలాగా ఫస్ట్ కుట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని. అర్థమైందా నేను ఎలా చేస్తున్నానో? అర్థం కాకపోతే చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా వేలుతో చుట్టుకోవాలి క్లాత్ని టైట్గా. ఇలా చుట్టుకుని మళ్ళీ ఈ లూజ్ అంతా ఎడం చేత్తో ఇలా లాక్కుని ఒక మొగ్గలాగా చేసుకోవాలి. అయిపోయిన తర్వాత మనకు కావాల్సిన అయిపోయిన తర్వాత ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా విడివిడిగా సపరేట్ చేసుకుని, ఖర్చు ఎక్కువ ఉందండి దీనికి, కొంచెం ఉంచుకుని ఎక్కువ ఉండ ఖర్చు అంతా కూడా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక సూది దారం తీసుకుని ఈ రెడీ చేసుకున్న మొగ్గలన్నిటినీ కూడా ఇలా కుట్టుకోవాలండి. చక్కగా ఒకదాని తర్వాత ఒకటి. మొత్తం అన్నీ ఒకే విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా కుట్టుకోవాలి. ఇలాగా ఎన్ని పీసులు కావాలనుకుంటున్నామో అన్ని పీసులు మొగ్గలు చేసుకుని ఆ మొగ్గలను సమానంగా సూదికి దారానికి గుచ్చుకుని ఇలా నీట్గా మొత్తం అన్నీ ఒకే లెవెల్లో ఉండాలన్నమాట. ఇలా గుచ్చుకున్న తర్వాత ఒక ముడేయాలండి. దీన్ని దగ్గరకు లాగి ఇలా ఒక ముడేయాలి. ఇలా ఒక ముడేస్తే ఇవన్నీ కూడా ఒక ఫ్లవర్ లాగా వస్తాయి అన్నమాట. ఇలా ఒక ఫ్లవర్ లాగా వస్తాయి. ఆ తర్వాత బ్లౌజ్కి మనం ఎక్కడైతే కుట్టాలనుకుంటున్నామో అక్కడ దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా మధ్యలోకి, అలాగే ఈ రెండింటిని, ఈ రెండు ఒక చోట నుండి కుట్టాం కదా, అది కూడా ఆ జాయింట్ కూడా కనిపించకోకుండా ఇలా ఫ్లవర్ ఇలా సర్దుకోవాలి. ఈ రెమ్మలు ఇవన్నీ చక్కగా నీట్గా సర్దుకోవాలి. సర్దుకుని మొత్తం అంతా కూడా కుట్లేసుకోవాలి. కింద మనం నెక్ చుట్టూ కూడా ఒక క్లాత్ కుట్టాం కదా కుచ్చు పెట్టుకుంటా, అది కూడా కనిపించకూడదు.
అలా కుట్టిన తర్వాత దీనికి షో బటన్ ఏదైనా పెట్టుకోవాలి. కాస్త వెడల్పుగా ఉన్న షో బటన్ కానీ, లేదు అంటే బీడ్ ఏదన్నా ఉంటే మనకి శారీకి కుచ్చులు వేయడానికి తెచ్చుకుంటాం కదా బీడ్స్, అది ఏదైనా పెట్టుకోవచ్చు. నేను అదే పెడుతున్నానండి. చక్కగా ఒక ఫ్లవర్ లాగా ఉందన్నమాట. దాన్ని సెలెక్షన్ చేసి ఇలా పెడుతున్నాను. కస్టమర్కి కూడా బాగా నచ్చిందండి. మళ్ళీ దానికి మధ్యలో ఒక క్రిస్టల్ టైప్లో ఉన్న బీడ్ ఒకటి పెడుతున్నా. ఎలా ఉందో చూడండి, చాలా బాగుందండి. కస్టమర్కి కూడా బాగా నచ్చింది అన్నారు. ఇలా పెట్టేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా బీడ్స్ గుచ్చుకుని రెండు సమోసా షేపులో రెండు కుట్టుకున్నాం కదా క్లాత్, అవి దానికి బీడ్స్ ఎక్కించుకుని రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇది కూడా ఓడకోకుండా చక్కగా లోపల నుండి ఒక టాకా వేసుకోవాలి.
ఈ ఫ్లవర్ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంతకుముందు ఫ్రిడ్జ్ పెట్టుకున్నాం కదా, వెనక్కొకటి ముందుకోటి, అంటే పాదం వైపుకో కుచ్చు అలాగే మన వైపుకో కుచ్చు పెట్టుకున్నాం కదా. దీనికి ఇప్పుడు మధ్యలో నుండి ఇలాగా నీడిల్ సహాయంతో థ్రెడ్ లాగాలండి. ఆ తర్వాత అది ఇది పట్టుకుని ఇలాగా మధ్యలో ఒక పోస్ ఏదైనా గుచ్చాలి. ఇలాగా మొత్తం అంతా కూడా ఇలాగే గుచ్చేసానండి. లాస్ట్లో ఒకటి ఉంది, అది మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇలాగా ఒక కుట్టు వేసి అది ఇది కలిపి ఒక కుట్టు వేసి దీనికి ఒక పోస్ కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే మనకి రెడీ అయిపోయినట్టే, బ్లౌజ్ మోడల్ రెడీ అయిపోయినట్టే. మొత్తానికి ఫైనల్గా ఎలా ఉందో ఒకసారి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.